హాయ్ అండి, నేతి బొబ్బట్లు చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకోండి, ఒక చిన్న కప్పు వాటర్ వేసుకోండి. శనగపప్పు ఒక రెండు గంటలు నానబెట్టింది బాయిల్ చేసుకుందామండి. బాయిల్ అయింది కదా, పక్కన పెట్టుకోండి. బెల్లం ఒక అరకప్పు తురుముకోండి. వాటర్ ఏమి వేయకుండా కరిగించుకోవాలి. కరిగిన దాంట్లో మనం ముందు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి పప్పుని, కొంచెం ఉడికించుకోవాలి. ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇవి గ్రైండర్ పట్టుకున్న ఈ పొడిని కొడేసి కలుపుకుందామండి. శనగపప్పు, ఇది శనగపిండి ఒక హాఫ్ స్పూన్ అయితే నెయ్యి తీసుకున్నాను. నెయ్యి ఎక్కువే తీసుకొచ్చండి, బొబ్బట్లు కదా నెయ్యి ఎక్కువ పడుతుంది. నెయ్యి వేసుకోవాలంటే కనుక ఆయిల్ తీసుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. ఒక కప్పు మైదా పిండి తీసుకుని, సారీ గోధుమ పిండి తీసుకుని, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఒక చిటికెడు పసుపు వేసాను. పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఒత్తుకోవాలండి. లోన స్టఫింగ్ కోసం మనం శనగపిండిని తీసుకున్నాం కదా, ఒక ప్యాన్ పెట్టుకోండి, నెయ్యి వేసుకోండి, రెండు వైపులా వేయించుకోవాలి. స్టఫింగ్ బయటకు రాకుండా ఇలా వేసుకొని రెండు వైపులా ఎగినాయి ఒక ప్లేట్లో తీసుకోవాలి. వీటిని భక్షాలు అని కూడా అంటారండి. నేనైతే నేతి బొబ్బట్లు అంటున్నాను. ప్లేట్లో తీసుకున్నానండి. జీడిపప్పు నిమ్మకాయ పులిహోర కూడా చేసుకుందాం. చాలా సాఫ్ట్గా మృదువుగా వచ్చినాయండి బొబ్బట్లు అయితే. ఒక ప్యాన్ పెట్టుకోండి, కొద్దిగా ఆయిల్ వేసుకుని పల్లీలు ఒక కప్ తీసుకున్నాను. పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని అదే ప్యాన్లోకి శనగపప్పు కూడా అదే కప్తో తీసుకున్నానండి. శనగపప్పు కూడా వేగిన తర్వాత ఆ ప్లేట్లోకి తీసుకుని జీడిపప్పు సేమ్ కప్ అండి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత బౌల్లోకి వేసుకుని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక నాలుగైదు తీసుకున్నాను. కొంచెం మినప్పప్పు, ఆవాలు కొద్దిగా, ఆవ పిండి కూడా వేసుకోవచ్చండి, కొంచెం చేదు వస్తుందని నేను వేయలేదు. పచ్చిమిర్చి రెండు హాఫ్ కింద కట్ చేస్తాను, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని సాల్టు పులిహోర తగినంత తీసుకున్నాను. మన రైస్ ఉంటుంది కదా, రైస్ తగ్గినట్టు తీసుకున్నాను. నిమ్మకాయ రసం అండి ఒక కప్పు, అదే కప్తో చింతపండు గుజ్జును కూడా వేస్తాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి, బాగా కలుపుకోవాలి. దగ్గర పడిన తర్వాత వేగించుకున్న మనం పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పులు అవి అవి వేసుకుని ఒకసారి కలుపుకోండి. రైస్లో కలుపుకోండి, ప్లేట్లో తీసుకుందాం. ఉగాది అంటే తప్పనిసరి పులిహోర అయితే చేసుకుంటాం ప్రతి ఇంట్లో కూడా.
షార్ట్ ఛానల్ చూడండి. ఉగాది పచ్చడి చేస్తాను. ప్లేట్లో తీసుకున్న నేతి బొబ్బట్లు, నిమ్మకాయ జీడిపప్పు పులిహోర రెండు కాంబినేషన్ చేస్తాను. మీకు ఎలా నచ్చిందో వీడియోలో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.